ఈయనలాగా బాగా తెల్లగా మెరుస్తూ ఉండేవాడిని. ఇప్పుడు ఫోటో పెడితే మావిడ అడుగుతా ఉంది, ఎవరు ఫోటో పంపించావు ఇది అని అడుగుతా ఉంది. అంటే పోట్లాడటం అంటే అలా పోట్లాడతా. నేను పోట్లాడటం మీద మీకు సాటిస్ఫాక్షన్ ఉందా లేదా చెప్పనా మీరు? రెండోది, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఆదోని ప్రజలకందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తా, నేను పోట్లాడుతూ ఉండేది నా కోసం, నేను ఎమ్మెల్యే కావడానిక. నాకు ఆల్రెడీ బ్రహ్మాండమైన పదవులు ఉన్నాయి. నరేంద్ర మోదీ గారు నేను ఈ పదవి కాకపోతే రాజ్యసభ పంపిస్తాడు, బ్రహ్మాండంగా చూసుకుంటాడు, నాకు ఆ ధైర్యం ఉంది, నాకు ఆ పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడికి వచ్చి ఇంత పోట్లాడాలన్నా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆదోని ప్రజల కోసం, మీ భవిష్యత్తు కోసం నేను ఇంత పోట్లాడాల్సిన అవసరం ఉంది. నేను కూడా రొటీన్ రాజకీయాలు చేయొచ్చుగా, ఎందుకు చేయట్లేదో ఒకసారి ఆలోచన చేయండి. నేను నేర్చుకున్న రాజకీయం అది కాదు, ఇది నేను నేర్చుకున్న రాజకీయం. నరేంద్ర మోదీ గారు మాకు ఇదే నేర్పించినాడు, దగ్గరుండి బిడ్డలాగా నేర్పించినాడు. ఈ దేశం కోసం మాత్రమే బతకమన్నాడు, ఎక్కడ పంపిస్తే అక్కడ ప్రజల కోసం పోరాడమన్నాడు. అంతే మాకు తెలుసు. అందుకనే అట్లా పోట్లాడతా వచ్చినాను. ఈ రాజకీయాలకు మాట్లాడి ఇట్లా మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత ఎన్నో అంశాలమ్మా ఆదోనికి వస్తే ఎన్నో అంశాలు నాకు రాగానే ఇప్పుడు అన్న చేతిలో టప్పని ఇట్లా మడిచి ఒక పేపర్ పెట్టాడు. ఇట్లాంటి పేపర్లు నాకు రోజు పది ఇరవై పెడతారమ్మా. ఈ పేపర్లో ఏముందో మళ్ళీ చెప్తాను. ఇట్లా రోజు ఏ మీటింగ్ కన్నా పోండమ్మా, నేను పొద్దునుంచి ఎనిమిది మీటింగ్లు కూడా ఎనిమిది పేపర్లు ఇస్తారు నాకు ఇట్లా. ఈ ఊరు సర్వనాశనమైంది. ఈ ఊర్లో వారానికి ఒకసారి మంచినీళ్ళు వస్తాయి. ఏమండి, వారానికి ఒకసారి మంచినీళ్ళు ఇస్తే మనుషులు ఎట్లా బతుకుతారు సార్, మీరు చెప్పండి సార్. పోనీ వారానికి ఒకసారి మంచినీళ్ళు అనేది దేవుడు చేసిన తప్ప అంటే కాదు. మీకు అర్థం కావాల్సింది చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. మనకు రామ్జల అని చెరువు ఉందమ్మా, మీకు తెలియాలా ఎందుకు నీళ్లు రావని. రామ్జల చెరువు ఉంది. ఆ చెరువు కాపాడుకోమని ఆ చెరువులో వర్షాకాలంలో కొండల మీద నుంచి నీళ్లు పడతాయి ఆ చెరువులోకి. ఆ నీళ్లు మనం కాపాడుకోవాలి, దాన్ని దాంట్లో బ్యాక్టీరియా పెరగకుండా చూసుకోవాలి. సమ్మర్ వచ్చేసరికి ఆ నీళ్లు వాడుకోవాలి, అంతే సింపుల్గా. దీనికి నరేంద్ర మోదీ గారు డెబ్బై కోట్ల రూపాయలు పంపించినాడమ్మా. ఎంత పంపించినాడు? డెబ్బై కోట్లు పంపిస్తే ఈ దుర్మార్గుడైనటువంటి సాయి ప్రసాద్ రెడ్డి మొత్తం డబ్బులు తినేసి లైనింగ్ చేయాలి దానికి. దానికి లైనింగ్ చేస్తే ఎక్కువ వేపర్ ఎవాపరేట్ కావు, వాటరు సీప్ అవ్వు, ప్రొటెక్టెడ్ ఉంటుంది. దాని మీద ఒక ట్యాంక్ బండ్ లాగా పెట్టాలా, ఎవరన్నా వాకింగ్ చేసి నడుచుకోవడానికి పెట్టాలా. నీళ్లు ఎప్పటికప్పుడు దాన్ని బ్లీచింగ్ పౌడర్ వేసి శుభ్రంగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆరు నెలలు సంవత్సరం ముప్పై ఏళ్ళుగా ఆదోనికి అదే నీళ్లు వాడుతూ ఉన్నాం మనం.
ఇంతే చేయాల్సిందే. ఎంత డబ్బు పంపించాడు నరేంద్ర మోదీ? పంపిస్తే ఈ దుర్మార్గుడు మొత్తం తినేసినాడమ్మ. మొత్తం తినేసి నీళ్ళు ఎట్లాగో వదిలినారు. ఒకరోజు ఆ నీళ్లు తాగిన ఒక కాలనీలో ఆ నీళ్లు తాగి వాంతులు విరేచనాలు అయ్యి ఒక మనిషి చచ్చిపోయాడు. పది పదహైదు మంది హాస్పిటల్లో చేరినారు, ఒక మనిషి చచ్చిపోయాడు. అది రికార్డెడ్, అది మీకు ఎవరికి తెలియకపోవచ్చు, అది రికార్డెడ్. అది దాన్ని కేసు మూసేశారు. అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ పరిగెట్టుకుని వచ్చి శాస్త్రవేత్తలందరూ వచ్చి ఏమైంది అని వెతికితే, డాక్టర్లంతా వెతికితే ఆ నీళ్లు టెస్ట్ చేస్తే ఈ నీళ్లు వాడడానికి పనికిరావు అని రిపోర్ట్ వచ్చిందమ్మా. దాంట్లో బ్యాక్టీరియా పెరిగిపోయింది. మీరు పోయి చూడండి, ఇప్పుడు రామజలప చెరువు నిండా నీళ్లు ఉంటాయి, మనకు వారానికి ఒకసారి నీళ్లు వస్తాయి. ఈ పాపం ఊరకే పోద్దమ్మా ఈ ఎమ్మెల్యేకి చెప్పండి. పాపమా కాదా? ప్రజలకి ఇంత అన్యాయం చేయొచ్చా? అందువల్ల నాకు కోపం అమ్మ, నా కోపం. నేను తిడతాను, ఆయన నోటికి వచ్చింది తిడతాను. అందరూ అనుకుంటారు నాకు ఆయనకి ఏమైనా వ్యక్తిగత గొడవలు ఉన్నాయేమో. నేను ఆడి మొహం కూడా చూడలే ఇప్పటిదాకా. మీరు కావాలంటే చూడండి, నేను ఇప్పటిదాకా ఆడి మొహం చూడలే. నేను చెప్పిన అందరికి ఎవరన్నా చూడంటే నేను గెలిచిన తర్వాత చూస్తాను ఆడి మొహం, అప్పటిదాకా చూడండి అని చెప్పిన. నా కోపం అంతా ఏంది?